హాయ్ హలో ఫ్రెండ్స్, ఈరోజు నేను మీకు దోశ పిండిని పర్ఫెక్ట్గా హోటల్లో తిన్న టేస్ట్ మీకు రావాలి అంటే ఈరోజు నేను మీకు ఏ విధంగా అయితే మిక్స్ చేసుకుంటానో పర్ఫెక్ట్ మెజర్మెంట్స్తో మీరు కూడా అలాగే ప్రిపేర్ చేసుకోండి. సేమ్ మీకు హోటల్లో తిన్నట్టుగా అనిపిస్తుంది. సో డెఫినెట్గా ట్రై చేయండి ఈ దోశని. మీకు నేను కమింగ్ వీడియోలో మీకు masala dosa కూడా ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపిస్తాను. కాబట్టి ఎక్కడ స్కిప్ చేయకండి, ఈ వీడియోని తప్పకుండా చూడండి. యాజ్ it ఈస్గా మీకు హోటల్లో తిన్నట్టుగా అనిపిస్తుంది. సో డెఫినెట్గా మిస్ చేయొద్దు. మీరు ఆ కారం పొడి కానీ మసాలా అన్నీ చూపిస్తాను, కమింగ్ వీడియోలో చూపిస్తాను. ఈరోజు మాత్రం ఓన్లీ పిండి ఎలా కలుపుకోవాలి అంటే ఏమేమి వేసుకోవాలి, ఎంతెంత వేసుకోవాలి అనేది మాత్రం ఈ వీడియోలో చూపిస్తాను. సో తప్పకుండా చూడండి. సో చూసారు కదా, ఫస్ట్ మనం ఒక బౌల్ తీసుకొని దానికి ఒక కప్పు మినప్పప్పు. ఈరోజు నేను ఈ కప్పుతో చూపిస్తున్నాను. జనరల్గా మీ మీ మెజర్మెంట్ని బట్టి మీ కప్పు ఏదైతే మీరు రెగ్యులర్గా తీసుకుంటారో ఆ కప్పుని బట్టి మీరు తీసుకోండి. జస్ట్ నేను మీకు ఎంతెంత తీసుకోవాలి అనేది చూపిస్తున్నాను. సో చూసారు కదా, ఫస్ట్ ఒక కప్పు మినప్పప్పు తీసుకుంటే దానికి ఫస్ట్ ఒక 2 కప్పుల రేషన్ బియ్యం లేదా దోశ బియ్యం అని కూడా అంటారు కదా, ఆ బియ్యం మాత్రమే తీసుకోండి. మన నార్మల్ సోనా మసూరి రైస్ ఉంటుంది కదా, అవి తీసుకోవద్దు. సేమ్ ఈ రైస్ తీసుకుంటేనే మీకు టేస్ట్ వస్తుంది. అలాగే ఒక కప్పు మనకి బాస్మతి బియ్యము, విరిగిపోయిన బాస్మతి బియ్యం అని దొరుకుతుంది, అది ఈ ఒక కప్పు. ఈ కంపల్సరీ ఈ ఒక కప్పు అవే తీసుకోవాలి అండి. లేకపోతే రెగ్యులర్ బాస్మతి రైస్ అయినా తీసుకోవచ్చు, పర్వాలేదు, ఎలా అయినా సరే. కాకపోతే 2 కప్పుల రేషన్ బియ్యము, ఒక కప్పు బాస్మతి బియ్యం, ఇది వేస్తేనే మనకి ఎగ్జాక్ట్గా మీరు ఎప్పుడైనా హోటల్స్లో తింటే మీకు జస్ట్ కొంచెం స్మెల్ వస్తుంది కదా, అది దీని నుంచే వస్తుందండి. కాబట్టి ఒక కప్పు ఈ బాస్మతి రైస్ వేసుకొని హాఫ్ కప్ శనగపప్పు, హాఫ్ కప్పు శనగపప్పు వేసుకొని ఒక స్పూను మెంతులు, ఇవన్నీ వేసుకోవాలి. ఇవన్నీ వేసుకొని మంచిగా కలిపేసేసుకొని ఒక 2-3 సార్లు బాగా వాష్ చేసుకొని మంచిగా దీనికి మంచిగా నిండా నీళ్లు పోసుకొని ఒక 2 లేదా 3 గంటలు నాననివ్వాలండి. అంతకు మించి ఇంకెక్కువ నానొద్దు అస్సలు. పప్పులు కానీ ఏదైనా సరే మనము 2 గంటలకు మించి అంత మంచిగా ఉండదండి నానితే. కాబట్టి 2 లేదా 3 గంటలు మ్యాక్సిమం, ఇంకా 3 గంటలకు మించి నాననివ్వకండి. మనకి నానిస్తే ఈ ఎండాకాలం కదా, ఇది కొంచెం తొందరగా పులిసిపోతాయి. కాబట్టి ఎక్కువగా అస్సలు నాననివ్వకండి. ఇలా మంచిగా శుభ్రంగా కడిగేసుకొని చెప్పాను కదా, 2 లేదా 3 గంటలు మాత్రమే నానబెట్టండి. మీరు మార్నింగ్ చేసుకోవాలి అనుకుంటే ఎర్లీ మార్నింగ్ మీరు 6 కల్లా లేసి నానబెట్టేస్తే మార్నింగ్ 9 కంతా మనకి పిండి రెడీ అయిపోతుంది. మీరు ఎంబటే కూడా దోశలు వేసుకోవచ్చండి, టేస్ట్ ఏమాత్రం చేంజ్ ఉండదు. లేదు మీకు కొంచెం పులిస్తే టేస్ట్ ఉంటుంది అంటే ఒక 2 గంటలకు మించి ఎక్కువ పులవనీయకండి. సో చెప్పాను కదా, ఇది సమ్మర్ ఎక్కువగా పులిసిపోతుంది మనకు పిండి అనేది, కాబట్టి ఎక్కువగా అస్సలు పులవనీయొద్దు. పులిస్తే మన దోశ టేస్ట్ కంప్లీట్గా పాడైపోతుంది. కాబట్టి జస్ట్ మీరు మీకు కొంచెం పులిస్తే ఇష్టం అనుకుంటే ఒక 2 గంటల పిండిని బయట పెట్టుకొని పులిసిన తర్వాత మీరు దోశలు వేసుకొని పిండిని ఇమ్మీడియట్గా ఫ్రిడ్జ్లో పెట్టేసేయండి. మరి ఎక్కువగా పులవకుండా మనకి మంచిగా ఉంటుంది. సో చూసారు కదా, ఇక్కడ ఆ బియ్యం 2 గంటలు నానిన తర్వాత చూసారు కదా, ఈ అటుకులు కూడా ఒక కప్పు తీసుకోవాలి. ఇవి గట్టి అటుకులు అని దొరుకుతాయి మనకి, నార్మల్ పేపర్ అటుకులు అని కాకుండా ఇలా గట్టి అటుకులు. ఇవి కూడా సేమ్ 2 గంటలు నాననివ్వండి. ఇలా అన్నీ 2 గంటలు నానిన తర్వాత అన్నీ కలిపేసి మనము గ్రైండర్ ఉంటుంది కదా, పెద్ద గ్రైండర్, ఇది ఇలాంటి మనకి రాళ్ళు వచ్చే గ్రైండరు మనకి దీంట్లో వేసుకొని రుబ్బుకోవాలి. మనకి ఆ టేస్ట్ పర్ఫెక్ట్గా వస్తుంది. పప్పు అంతా వేసి అలాగే దాంట్లోనే అటుకులు కూడా వేసేసి కొన్ని వాటర్ వేసుకొని ఇలా మెత్తగా రుబ్బేసుకోండి. సో చూసారు కదా, ఇలా మంచిగా పేస్ట్ లాగా అయిపోవాలి. ఇప్పుడు ఈ పిండిని చెప్పాను కదా, మీకు ఇష్టం ఉంటే 2 గంటలు నాననివ్వండి, తర్వాత వేసుకోండి. లేదు మీకు టైం లేదనుకుంటే ఇమ్మీడియట్గా వేసిన టేస్ట్ చాలా చాలా బాగుంటుంది. సో చూసారు కదా, నేను ఈరోజు ఇమ్మీడియట్గా వేసేస్తున్నాను. దీన్ని కొంచెం ఒక గిన్నెలోకి తీసుకొని దాన్ని ఎక్కువగా కలపకండి పిండిని. జస్ట్ మీరు అలా సైడ్ నుంచి కొంచెం కొంచెం తీసుకుంటూ ఒక 2 రోజులైనా మీకు పిండి అనేది పులవకుండా అలాగే మంచిగా ఉంటుంది. అలా కొద్ది కొద్దిగా తీసుకొని కొద్దిగా ఉప్పు కొద్దిగా నీళ్ళు వేసుకొని మనకి దోశ పిండిలాగా కలిపేసుకోండి. దీంట్లో షుగర్ కానీ ఏమీ మిక్స్ చేయకండి, అసలు అవన్నీ వేయాల్సిన అవసరమే లేదు. మనకి జస్ట్ అటుకులు వేసాం కాబట్టి ఎర్రగా మంచిగా వస్తాయి కాబట్టి షుగరు అవన్నీ ఏమీ వేయాల్సిన అవసరం లేదు. ఇలా కంప్లీట్గా మీరు dosa batter మీకు ఎలా అయితే కలుపుకుంటారో అలా కలుపుకొని హ్యాపీగా దోశలు వేసుకోండి. టేస్ట్ నిజంగా చెప్తున్నాను కదా, మీకు హోటల్ వెళ్ళాల్సిన అవసరం లేకుండా ఇంట్లోనే హ్యాపీగా హోటల్ టేస్ట్ మీరు ఇంట్లోనే చేసుకోవచ్చు. సో చూసారు కదా, క్రిస్పీగా ఎంత బాగా వచ్చాయో. ఈ దోశ పిండితోనే మీకు నేను కమింగ్ వీడియోలో masala dosa కూడా ఎలా ప్రిపేర్ చేసుకోవాలి, దానికి మసాలా పొడి ఎలా చేసుకోవాలి, మసాలా కర్రీ ఎలా చేసుకోవాలి అనేది అన్నీ క్లియర్గా చూపిస్తాను. కాబట్టి డెఫినెట్గా స్కిప్ చేయకండి నా వీడియోస్ని. సో తప్పకుండా రెగ్యులర్గా నా వీడియోస్ని అన్నిటిని వాచ్ చేస్తే మీకు మంచి మంచి కంటెంట్ ఉన్న వీడియోస్ ఉంటాయి కాబట్టి తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ సింబల్ ప్రెస్ చేస్తే మీకు నేను వీడియోస్ పెట్టినప్పుడు నోటిఫికేషన్ వస్తుంది కాబట్టి మీరు తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ సింబల్ ప్రెస్ చేయండి. అలాగే మీకు ఈ వీడియో నచ్చితే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయడం అస్సలు మర్చిపోకండి. సో చూసారు కదా, క్రిస్పీగా చాలా బాగుంటుందండి ఈ దోశలు. సో డెఫినెట్గా ట్రై చేయండి. చూస్తే నోరు ఊరుతున్నాయి కదా, సో తప్పకుండా ట్రై చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మీరు నా ఛానల్ని రెగ్యులర్గా ఫాలో అవ్వండి.